Hi, welcome back to me Thulasi Nirmala YouTube channel. బాగున్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈరోజు నేను ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నాను. ఒక మూడు కోడిగుడ్లు వేసి పప్పు అన్నం చేసినాను. అందులో ఇది కోడిగుడ్లు ఆమ్లెట్ అయితే బాగుంటుందని చెప్పి నేను ఈరోజు కోడిగుడ్ల ఆమ్లెట్ ఒక మూడు కోడిగుడ్లు వేసి ఆమ్లెట్ చేస్తున్నాను. పప్పు అన్నంలోకి ఇలా ఇది బాగుంటుంది కాంబినేషను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్రతిరోజు ఒక కోడిగుడ్డు తినడం వల్ల హెల్తీగా ఆరోగ్యవంతంగా ఉంటాం కదా. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక రకంగా ఎగ్ అన్న ఆమ్లెట్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే ఉడికేసిన గుడ్లన్నా తినచ్చు. ఇది ఎంతో హెల్తీ ఫుడ్ కాబట్టి తినడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉంటాము. అలాగే పాలు కూడా మంచిదే కదా. పాలతో పాటు ఇది కోడిగుడ్డు కూడా ఎంతో మంచిది. ఇలా ప్రతిరోజు ఎగ్ తింటే ఆరోగ్యానికి మంచిది. నేను ఈరోజు తయారీ విధానము ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోవచ్చు. ఒక రెండు నేను ఆనియన్స్ తీసుకున్నాను. అవి చిన్నగా తరిగేసిన తర్వాత అవి బాగా పొడి పొడి చేసేయాల. తర్వాత అందులో ఎగ్స్ అన్నీ, నేను మూడు ఎగ్స్ తీసుకున్నాను కదా, ఆ మూడు ఎగ్స్లు దాంట్లో పగలగొట్టి వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేస్తే బాగుంటుంది. తర్వాత అంతా కలిసిన తర్వాత, కలిదిప్పేసిన తర్వాత పెనం పెట్టేసి స్టవ్ మీద, పెనం కాగిన తర్వాత నూనె పోసేసి మనం ఈ ఎగ్ ఆమ్లెట్కి ఒక గంటె అంత పోసేస్తే మనకు సరిపోతుంది. తర్వాత అది బాగా కాగిన తర్వాత దాని మీద కొద్దిగా కారం పొడి వేసి తర్వాత ఈ పక్కన తిప్పేస్తే అంతే, ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. తర్వాత నేను ఇంకో ఎగ్స్ కూడా ఆమ్లెట్ కూడా వేసినాను. ఇట్లా రెండు ఆమ్లెట్ చేసిన నేను, భలే వచ్చినాయి. అలాగే పప్పులో, అన్నం పప్పులోకి అయితే భలే ఉంది టేస్ట్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే పప్పు అన్నంలో మీరు కూడా ఏం చేసుకుంటారో వీలైతే మీరు కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్
ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.